శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి మధ్యలో జరగబోయే పక్షఫలాలు మరి సింహరాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, మరి ఈ పక్షంలో మరి ప్రారంభంలోనే రాశ్యాధిపతిగా ఉన్నటువంటి రవి ఆరవ స్థానమైనటువంటి మకర రాశిలో సంచరించడం జరుగుతుంది. ఇది చాలా వరకు ఈ రాశి వారికి శత్రువులపై విజయాన్ని తీసుకురావడం జరుగుతుంది. ప్రభుత్వ వ్యవహారాల్లో ఉన్నటువంటి లావాదేవీలు ఏదో విధంగా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క సహకారంతో ఇతరులు వారి యొక్క సమస్యల్ని పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారు. వ్యక్తిగతంగా వృత్తిలో అధిక శ్రమ పడడం జరుగుతుంది. ఎక్కువగా మరి ఏదైనా ఇంటర్వ్యూలో కానీ పోటీల్లో కానీ చాలా వరకు సక్సెస్ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఏదైనా ఒక కాంపిటీషన్లో తప్పకుండా మీరు ఈ రవి యొక్క అనుగ్రహంతో విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి కుజుడు వక్రగమనంలో ఉండడం వలన అధికమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి మీ మీద రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఖర్చులు, వ్యయస్థానంలో కుజుడు అంటే భూములు, స్థిరాస్తుల మీద ఇన్వెస్ట్ చేయడం కానీ, గృహాన్ని బాగు చేయించే ప్రయత్నం చేయడం, అలాగే వ్యవసాయానికి సంబంధించి పెట్టుబడులు పెట్టడం, అలాగే మరి మీ యొక్క వాహనాల్ని, యంత్రాల్ని రిపేర్ చేయించడం, అలాగే మీ దగ్గర పనిచేస్తున్నటువంటి కార్మికులకి తగు విధంగా వారికి ఆర్థిక సహకారం అందించడం, ఫర్ the same time మీ మిత్రులకు కానీ స్నేహితులకు కూడా సహకరించే అవకాశం ఉంది. మొత్తం మీద గృహ అవసరాలకు ఎక్కువ ధనం వ్యయమవుతుంది. మరి ఇదే సమయంలో అంటే ఇంచుమించుగా మనకి జనవరి ఇరవై ఒకటవ తారీఖులో ఏదైనా ఒక కార్యక్రమంలో పాల్గొనడం, అంటే గృహానికి రెండు మూడు రోజులు దూరంగా ఉండి వేరే ప్రాంతంలో స్టే చేసి అక్కడ కొన్ని ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కానీ వ్యాపార వ్యవహారాలు కానీ నిర్వహించే అవకాశం ఉంది. సో ఏదైనా ఇన్వెస్ట్మెంటు ఎక్కువ ఎక్స్పెండిచర్ రావడం జరుగుతుంది. ఇది సమయంలో ఏదైనా స్థిరాస్తి కొనే ప్రయత్నం కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. ఇక మనకి పంచమ స్థానాధిపతిగా భాగ్యాధిపతి అయినటువంటి మన కుజుడు వ్యయ స్థానంలో ఉండడం, ఇప్పుడు దీన్ని బట్టి ఏమవుతుందంటే మీకు పుణ్యక్షేత్రాలు దర్శించడం, ఆధ్యాత్మిక కార్యక్రమాలకి సహకరించడం, ప్రభుత్వానికి ఏదన్నా సహకరించడం కానీ దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తూ ఉంటారు. ఓవరాల్గా ఇది ఇరవై ఒకటి వరకు ఉంటే ఇరవై ఒకటి తర్వాత కుజుడు లాభస్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే వక్రగమనం పొందడం వల్ల వక్రగమనంలోనే మిథునంలో ప్రవేశిస్తాడు. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఇరవై ఒకటో తారీఖు వరకు మీరు దేని మీద ఖర్చు పెట్టారో, దేని మీదైతే ఇన్వెస్ట్ చేశారో వారి నుంచి సహకారం ఇరవై ఒకటి నుంచి ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే స్థిరాస్తుల మీద ఆదాయం వస్తుంది. మీరు కొన్నటువంటి భూములు, గృహాలు విలువ పెరుగుతూ ఉంది. మీ కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు, మీ యొక్క సేవకులు మీకు బాగా సహకరిస్తారు. అలాగే పుణ్య ఫలితం దక్కుతుంది. ప్రభుత్వం నుంచి ఏదో ఒక సహకారం కానీ, ఏదైనా ఆధ్యాత్మిక కేంద్రం నుంచి కానీ, దేవస్థానం నుంచి కానీ ఏదో ఒక బహుమతో, ఏదో ఒక ఆశీర్వాదం మీకు లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ పిల్లల విషయంలో కొన్ని శుభవార్తలు ఈ నెల ఇరవై ఒకటి తర్వాత వినడం జరుగుతుంది. అంటే ఏదన్నా మరి సింహరాశి వారికి అటు కుజుడు అటు రవి బలంగా ఉంటేనే మిగతా గ్రహాలు సహకరిస్తాయి, మిగతా వారిని కంట్రోల్ చేయగలుగుతూ ఉంటాడు. ఇప్పుడు రెండు గ్రహాలు ఇంచుమించుగా పూర్తిగా మంచి స్థానాల్లో ఉండడం వల్ల చాలా వరకు జాతకుడికి అటు శత్రువులపై విజయం లభిస్తుంది, సొంత వారి సహకారం ఉంటుంది. అటు రాజకీయ రంగంలో వారికి, ప్రభుత్వ ఉద్యోగులకి కూడా నెంబర్ వన్గా రాణించే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా సప్తమ స్థానంలో శని శుక్రగ్రహ సంచారం మీ యొక్క జీవిత భాగస్వామికి కానీ, మీ కుటుంబంలో ఒక స్త్రీకి కానీ గొప్ప ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, విదేశ అవకాశాలు రావడం కానీ, వివాహ ప్రయత్నాలు ఫలించడం కానీ జరిగే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా మీరు ఒక స్త్రీ అయి ఉంటే మీ యొక్క వ్యక్తిగత హోదా పెరుగుతుంది. ఉద్యోగపరంగా మీ యొక్క అభివృద్ధి, వివాహపరంగా ఉన్నటువంటి మీ సమస్యలు చాలా వరకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అతి తొందరలో అంటే ఇంచుమించుగా ఇదే నెల ఇరవై ఎనిమిదో తారీఖున శుక్రుడు అష్టమ స్థానంలోకి ఉచ్చ రాశిలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మరి కారణం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా మీకు వృత్తిలో ప్రమోషను, హోదా పెరుగుతుంది. కుటుంబ అవసరాలకు కావాల్సినటువంటి గృహ ఉపకరణ వస్తువులు, ఖరీదైనటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు, వాహనాలు లాంటివి సమకూరే అవకాశం ఉంటుంది. అలాగే వివాహ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు పరిష్కరించే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా స్త్రీలలో ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క ఆరోగ్యం కూడా బాగుంటుంది. వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇదే సమయంలో శుక్రుడు ఉచ్చులో ఉండగా చేసే ప్రయత్నాలు చాలా వరకు జాతకుడికి చాలా అనుకూలమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక ముఖ్యంగా మిగతా గ్రహాల స్థితి ఏంటంటే ఇంకా గురుగ్రహం దశమ స్థానంలో వక్రగమనంలో ఉండడం వలన చాలా వరకు ప్రయత్నాలు దగ్గరగా వచ్చి మిస్ అవుతూ ఉంటాయి. వృత్తిలో హోదా వచ్చినట్టే వచ్చి వేరే వాళ్ళకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ప్రతి విషయంలో కూడా మీ దాకా వచ్చి మిస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. నెంబరు వన్ స్థాయికి చేరాలనే మీ ప్రయత్నం ఇంచుమించుగా ఫిబ్రవరి నాలుగు తర్వాత మీరు టాప్ ర్యాంకులోకి చేరే అవకాశం ఉంది. అప్పటిదాకా మీరు కొద్దిగా వెయిట్ చేస్తే ఫిబ్రవరి నాలుగు తర్వాత రుజుమార్గంలోకి మారుతున్నటువంటి గురుగ్రహం మీ యొక్క పూర్వపుణ్య ఫలితాన్ని మీకు సహకరించి మీ యొక్క ప్రయత్నం సఫలీకృతం అయ్యే అవకాశాలు చాలా బలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఓవరాల్గా బుధుడు ఐదో స్థానంలో ఉండడం వల్ల స్పెక్యులేషను, షేర్ మార్కెట్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటే కొంతవరకు లాభసాటిగా ఉండే అవకాశం ఉంది. మీ యొక్క ఐడియాలు, ఆలోచనలు చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం మంచిది. ఎప్పటిలాగే రెండో స్థానంలో కేతువు, అష్టమ స్థానంలో రాహు మిమ్మల్ని కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత, కొన్ని అపోహలు, అపనిందలు వచ్చే అవకాశం ఉంది. గోచార ఫలితాలు గమనిస్తున్నప్పుడు ఈ వార ఫలాలు, పక్ష ఫలాలు, మాస ఫలితాలు కూడా తొందరగా ప్రయాణించే గ్రహాలు అంటే కేవలం శుక్రుడు, బుధుడు, కుజుడు, రవి ఈ నాలుగు గ్రహాలు బేస్ చేసి మనం ఈ మాస ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. జనరల్గా నెలకొకసారి రవి రాశి మారుతూ ఉంటాడు కాబట్టి రవి గ్రహం మోస్ట్ ఇంపార్టెంట్గా ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక రాశిలో మరి ఈ గోచార ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఒక రాశి వారికి ఆ రాశి యందు శుభగ్రహం ఉన్నప్పుడు ఆ ఫలితాలు వీళ్ళకి చాలా అనుకూలంగా ఫేవర్గా రావడం జరుగుతూ ఉంటుంది. అదే ఒక రాశిలో పాపగ్రహం ఉన్నప్పుడు చక్కగా ఈ ఫలితాలు అనుకూలంగా రాకుండా వ్యతిరేక ఫలితం వస్తూ ఉంటుంది అన్నమాట. అంటే ఒక రాశిలో పాపగ్రహం ఉంటే ఆ పాపగ్రహానికి లాభస్థానంలో వేరే గ్రహం వచ్చినప్పుడు ఆ గ్రహం అత్యంత పాప ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే శుభగ్రహం అయినప్పుడు అనుకూలమైన స్థానంలో గ్రహాలు వచ్చినప్పుడు ఎక్కువ శుభ ఫలితాలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. సో కేవలం మనం రాశిని బేస్ చేసి చెప్తుంటాం తప్ప రాశిలో ఆ గ్రహం ఇవన్నీ కూడా కొద్దిగా ఇంకా డెప్త్గా వ్యక్తిగతంగా జాతక పరిశీలన తెలుస్తాయి తప్ప గోచార ఫలితాలు అన్న ఎప్పుడు కూడా మీకు పూర్తిగా మీ ఒక్కరికి సరిపోయే విధంగా ఉండవు. కేవలం అనంతకోటి జనాభాలో పన్నెండు రాశులే ఉంటాయి కాబట్టి అందరికీ ఒక విధంగా ఉండదు. అందువల్ల ఫలితాలు జరగలేదు, జరగవు అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగవు. ఎందుకంటే ఈ గోచార ఫలితాలు కేవలం చంద్రుడిని బేస్ చేసే మేము చెప్పడం జరుగుతూ ఉంటుంది. అటు చంద్రుడిని బట్టి చెప్పాలి, అటు సూర్యుని బట్టి చెప్పాలి, అటు లగ్నాధిపతిని బట్టి చెప్పాలి, ఆఖరికి లగ్నం బట్టి కూడా చెప్పాలి. ఈ విధంగా ప్రతి గ్రహాన్ని అనుసరించి కూడా ఫలితాలు ఉంటాయి కాబట్టి మనం చెప్పేది కేవలం ఓ టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఎప్పుడన్నా మీకు సరిపోవాలి తప్ప కేవలం ఇది సూచిక మాత్రమే తీసుకోవాలి. బట్ ఏదైనా మీ యొక్క జన్మజాతకంలో రవి బలంగా ఉంటే అన్ని గ్రహాలు మీకు అనుకూలిస్తాయి. మరి ప్రస్తుతం మనకి ఈ జనవరి పద్నాలుగు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైంది. అంటే రవి యొక్క గమనంలో ప్రస్తుతం మకర రాశిలో ప్రవేశించి నెమ్మదిగా మేషరాశిలో ఉచ్చ పొందుతూ వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి అంటే రవి రాను రాను బలవంతుడు అవుతూ ఉంటాడు. ఈ దానికి నిదర్శనమే మనకి ఈ ఎండలు తీవ్రంగా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. సో అందువల్ల ఈ సమయంలో మీరు రవిగ్రహాన్ని ఆరాధించడం వల్ల, అంటే రవిని ఆరాధించడం అంటే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం. ఎవరైతే వృద్ధులు కొంత ఖాళీగా ఉన్నారో, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, పిల్లలకి పెళ్ళిళ్ళు అవటం లేదు, ఏ విధంగా కలిసి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. రామకోటి రాసే ప్రయత్నం చేయండి. మరి అది మీకు నెమ్మది నెమ్మదిగా మీ కుటుంబ సమస్యల్ని సాల్వ్ అయ్యే విధంగా పనిచేస్తుంది. లేదా ఆదిత్య హృదయాన్ని వినటం అంటే పూర్తి అర్థం తెలుసుకొని దాన్ని మనం పారాయణ చేయాలి. అలాగే రామాయణాన్ని విన్నా చదివినా, మరి ప్రవచనకారులు చెప్పింది విన్నా కూడా బాగుంటుంది. రాముని చరిత్ర తెలుసుకున్నా రామరక్షా స్తోత్రం అని ఉంటుంది. అది రామబాణంలాగా ఎంత గొప్ప సమస్యలైనా పరిష్కరించే అవకాశం ఉంది. సో ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఇది కాకుండా ఇంకా సులువైన మార్గం ఏంట్రా అంటే శివునికి శుభ్రమైనటువంటి మంచినీళ్ళతో అభిషేకం చేయడం. అంటే మీరు కేవలం పుణ్యక్షేత్రాల్లోనూ శివాలయంలోనే కాకుండా మీ గృహంలో కూడా మీరు ఒక పూజా మందిరంలోనో మీ ఇష్టం ప్లేస్లోనో లేదంటే మీ యొక్క గోశాలలోనో ఒక శివలింగాన్ని టెంపరీగా ఏర్పాటు చేసుకొని చక్కగా స్ఫటికలింగాన్నో రాతిలింగాన్నో పెట్టుకొని చక్కగా అభిషేకం, పెద్ద మంత్రాలు కూడా అక్కర్లేదు, కొద్దిపాటి మంత్రంతో మీరు శివుణ్ణి నిత్యం అదే పనిగా ఒక పిచ్చివాళ్లగా అభిషేకం చేసి చూడండి. ఎంత గొప్ప సమస్య అయినా మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా జాతకంలో రవి బలం ఉంటే అన్ని గ్రహాలు అనుకూలిస్తాయి. రవిగ్రహం అనుగ్రహం ఉండాలంటే ఆదివారం కంప్లీట్గా నియమంగా ఉండాలి. అలాగే ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవాలి. పెద్దవారి అంటే ముఖ్యంగా తండ్రి గురువు సమానమైనట్టు వారిని దైవంగా భావి భావించి సాధ్యమైనంత వరకు వారికి సేవ చేయక్కర్లేదు, కేవలం మర్యాద ఇస్తే చాలు. స్వస్తి.